గుంటూరు జిల్లా మంగళగిరిలో పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు గందరగోళంగా మారాయి. వరుస క్రమంలో ఓటు వేసేందుకు అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో ఉద్యోగులు నెట్టుకున్నారు. ఎవరి ఓటు ఎక్కడ ఉందో తెలియక చాలామంది ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పోలింగ్ అధికారులను అడిగితే విసుక్కుంటున్నారని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఓట్లు ఎక్కడ ఉన్నాయో తెలియడం లేదని ఇతర జిల్లాల నుంచి వచ్చిన పోలీసులు, వైద్య సిబ్బంది తెలిపారు. తెలంగాణ నుంచి ఏపీలో పనిచేస్తున్న వారికి మంగళగిరిలో ఓటు వేసే సౌకర్యాన్ని కల్పించారు. ఓటు వేసే సమయానికి తమ పేరు లేదని వాపోయారు. పోస్టల్ బ్యాలెట్ వేసే ఉద్యోగుల కోసం అన్ని ఏర్పాట్లు చేశామని జాయింట్ కలెక్టర్ రాజకుమారి చెప్పారు. మొదటి రోజు అందరూ ఒకేసారి రావడంతో గందరగోళ పరిస్థితి నెలకొందన్నారు.
నేను ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా. అదర్ స్టేట్లో ఉంది నాది, తెలంగాణలో ఓటు, దానికి బ్యాలెట్ ఇవ్వలేదు.
రెస్ట్ అన్నారని గుంటూరు అటు సైడ్ అందరూ రండి అని చెప్పని నిలబెట్టారు. తీరా వెళ్ళి ఓటర్ కార్డు ఇస్తే అక్కడ ఏం లేదు లిస్టులో. అందుకే నేను మంగళగిరి కాన్స్టిట్యూషన్ కిందకి వెళ్తానికి జేసీ మేడం దగ్గరికి వెళ్తే ఆవిడేమో అరుస్తుంది, పెట్టేస్తున్నారు పోలీసు వాళ్ళు.
నిర్మల్ హై స్కూలు, ఆత్మకూరు, మంగళగిరి అని ఇచ్చారు. ఈ రోజు వచ్చి ఇక్కడ ఓటేయమని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఓట్లేదు ఇక్కడ అయిపోయింది, యాడికి వెళ్ళాలా? అందరూ ఎంప్లాయీస్ నలుగురు, ఇదిగో వీళ్ళందరూ వాళ్ళే.
సో మనం మన జిల్లా ఓటర్స్తో పాటు అదర్ జిల్లా ఓటర్స్ మన జిల్లాలో పనిచేస్తూ ఉంటే వారికి కూడా మనం ఈరోజు ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మన జిల్లా పోలీస్ 450 మంది, అదర్ జిల్లా పోలీసు దగ్గర దగ్గర 1000 మంది, 1500 మంది పోలీసు ఈరోజు ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకుంటున్నారు. ఓపీఓస్కి వచ్చినప్పటికీ 500 వరకు ఈరోజు పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకుంటున్నారు. ఎవరన్నా ఎంప్లాయీస్ ఎలక్షన్ డ్యూటీలో ఉండి మంగళగిరి ఓటర్ అయ్యి ఉండి ఫామ్ 12 అప్లై చెయ్యకపోయినా కంగారు పడొద్దు. రేపు ప్రతి ఒక్కరికి ఎలక్షన్ డ్యూటీ ఆర్డర్ తీసుకొస్తే ఫామ్ 12 స్పాట్లోనే ఇచ్చి నింపించి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం అగును. ఒకవేళ వేరే జిల్లాలో పనిచేసి వారికి గుంటూరు బ్యాలెట్ చేరకపోతే మనకి క్లియర్ గైడ్ లైన్ ఉంది. ఇక్కడ నియోజకవర్గం అయితే అక్కడికి వెళ్ళి స్వయంగా అక్కడే ఓటు వేయొచ్చు. మన అదర్ స్టేట్కి సంబంధించిన ఎటువంటి బ్యాలెట్స్ మంగళగిరి రీచ్ అవ్వలేదు.